అందరికీ నమస్కారం. ఆగస్టు పదహారున శ్రీకృష్ణ జన్మాష్టమి. ఆడవారు చీర కట్టుకుంటే చాలు. శనివారం నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి రాబోతుంది. ఇది శ్రీకృష్ణుడు పుట్టినరోజు. మహావిష్ణు యొక్క దశావతారాల్లో ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణ అవతారం. జగత్తులో ధర్మక్షీణత కలిగినప్పుడు తాను అవతరిస్తానని భగవంతుడు స్వయంగా చెప్పాడు. అలా ద్వాపర యుగంలో ధర్మచారణ క్షీణ దశకు చేరుకోవడంతో శ్రీ మహావిష్ణువు కృష్ణుడి అవతారం ఎత్తాడని పురాణాలు చెబుతూ ఉన్నాయి. శ్రీకృష్ణ అవతారం జన్మదినం మనకు చాలా పవిత్రమైన పుణ్యదినం. దేవకి వసుదేవులకు ఎనిమిదో గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగ సంధి కాలమందు సంవత్సరంలో శ్రావణ మాసంలో బహుళ పక్షంలో రోహిణి నక్షత్రంతో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయాన కంసుడి చెరసాలలో జన్మించాడు. చాంద్రమాన పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి. ఇదే రోజు రోహిణి నక్షత్రం కొద్దిసేపు చంద్రయుక్తమై ఉంటుంది. కృష్ణుని జన్మదినోత్సవ సందర్భంగా కాబట్టి దీనిని జన్మాష్టమి అని కూడా అంటారు. శ్రీకృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అయింది. శ్రీకృష్ణ జయంతి శ్రీ జయంతి అని కూడా పిలువబడుతుంది. కృష్ణాష్టమి నిర్ణయించేటప్పుడు కొందరు తిరిగి ప్రాముఖ్యత ఇస్తే మరికొందరు నక్షత్రానికి ప్రాధాన్యత ఇస్తారు. ఇది మాత్రమే ఉంటే కృష్ణాష్టమి గాను, నక్షత్రం కూడా కలిసి వస్తే శ్రీకృష్ణ జయంతి గారు వ్యవహరించాలని ధర్మశాస్త్ర గ్రంథాలు చెబుతూ ఉన్నాయి. ఈ రోజున తెల్లవారుజామునే నిద్రలేచి అన్ని పనులు పూర్తి చేసుకోవాలి. తలంటు స్నానం చేసి పసుపు రంగు బట్టలు ధరించాలి. ఈ రోజున చిన్ని కృష్ణుని భక్తితో ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఇప్పటికే శ్రీకృష్ణుడు జన్మించి ఐదు వేల రెండు వందల యాభై సంవత్సరాలు అయిందని అంచనా. ఈ రోజున గడపకు పసుపు కుంకుమతో పూజించి గుమ్మాలకు తోరణాలు కట్టాలి. చిన్ని కృష్ణ ఇంట్లోకి వస్తున్నట్లుగా పాదాలు చిత్రించుకోవాలి. ఈ రోజున చిన్ని కృష్ణుడిని మూడు రకాలుగా ఆరాధిస్తారు. సూర్యోదయానికి ముందు, మధ్యాహ్నం వేళ, అలాగే రాత్రి సమయంలో. మొదటి ఆరాధన ఈరోజు సూర్యోదయానికి ముందే శ్రీకృష్ణ పూజిస్తారు. ముఖ్యంగా ఉపవాసం ఉండే వారు శ్రీకృష్ణుని ఇలా ఆరాధిస్తారు. రెండో ఆరాధన మధ్యాహ్నం పన్నెండు గంటలు, అంటే ఆ రోజు మురళీకృష్ణ జన్మించింది అర్ధరాత్రి సమయంలో కాబట్టి తమ కోరికలను నియంత్రించుకొని అర్ధరాత్రి తర్వాత ఉపవాసం మానేస్తారు. ఈరోజు ముఖ్యంగా ఉపవాసం ఉండి రాత్రికి శ్రీకృష్ణ లీలల కథలతో జాగరణ చేసి మరుసటి రోజు భోజనం చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా స్వామికి సంబంధించిన అష్టోత్తరం, బాలకృష్ణ స్తోత్రం, శ్రీకృష్ణ సహస్రనామాలు, అలాగే భాగవతంలోని దశమ స్కందం చదవాలి. అలానే ఆలయాల్లో అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామం పూజ చేస్తే వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. ఈ రోజున శ్రీకృష్ణుడికి వివిధ రకాల నైవేద్యాలు సమర్పించాలి. మొత్తం యాభై ఆరు రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. అయితే అందరికీ యాభై ఆరు రకాల వంటలను ఆయనకి ఇవ్వడం కష్టం కాబట్టి వాటి స్థానంలో వెన్నతో తయారు చేసిన ఏదైనా ఒక తీపి వంటకం లేదా వెన్నను శ్రీకృష్ణుడికి సమర్పించుకోవచ్చు. లేదా కాసిని అటుకుల్లో కొంచెం బెల్లం వేసి సమర్పించిన కృష్ణుడు ఎంతో సంతోషపడతాడు. ఫలితంగా మనల్ని ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచడమే కాకుండా మన కోరికలు తీరుస్తాడు. ఈ రోజున శ్రీకృష్ణ పరబ్రహ్మే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పాటిస్తే చాలా మంచిది. స్కంద పురాణం ప్రకారం శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణుని పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి మోక్షం సిద్ధిస్తుంది. అలానే సంతానం లేక బాధపడేవారు ఈ కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుని పూజిస్తే బుడిబుడి అడుగుల చిన్నారి కృష్ణుడు తమ జీవితంలో అడుగు పెడతారని విశ్వసిస్తారు. ఈ నైవేద్యాలన్నీ చేయలేని వారు ఒకే ఒక్క నైవేద్యం పెడితే అన్ని నైవేద్యాలు పెట్టిన ఫలితం వచ్చేస్తుందని పండితులు చెబుతూ ఉన్నారు. మరి ఏమిటి అంటే అటుకులు. ఈ రోజున అటుకులను కానీ లేదా అటుకుల పాయసం కానీ అటుకుల పోహ ఇలా అటుకులతో ఏదైనా పదార్థం చేసి పెడితే కృష్ణుడు పొంగిపోతాడు. ఎందుకంటే అటుకులు కృష్ణునికి చాలా ఇష్టమైనవి. కృష్ణ అటుకులని శ్రీకృష్ణునికి ఇచ్చి సకల ఐశ్వర్యాలను పొందాడు. కాబట్టి కృష్ణాష్టమి రోజున తప్పనిసరిగా అందరూ కూడా అటుకులను కానీ అటుకులతో చేసిన పదార్థాలను కానీ తప్పక నివేదన చేయండి. దీంతో పాటు కొంచెం వెన్నెలో పంచదార కలిపి పెట్టండి. ఎందుకంటే వెన్న అంటే శ్రీకృష్ణునికి మహా ఇష్టం. అటుకులు వెన్న ఈ రెండు పదార్థాలను మర్చిపోకుండా నివేదన చేస్తే వెయ్యి పూజలు చేసిన ఫలితం వచ్చేస్తుంది. మూడు నైవేద్యాలు పెట్టిన దానికన్నా అధిక ఫలం వస్తుంది. కాబట్టి కృష్ణాష్టమి రోజు అందరూ కూడా ఈ నైవేద్యాలను మర్చిపోకుండా పెట్టండి. ఎంతో పవిత్రమైన కృష్ణాష్టమి రోజున ఆడవారు గుర్తుపెట్టుకొని ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, ఇంట్లో ధనానికి ఎలాంటి లోటు లేకుండా నిత్యం ధనం ఇంట్లోకి వస్తూ ఉంటుంది. అవి ఏంటియో తెలుసుకుందాం. కోట్ల వర్షం కురుస్తుంది. అంతేకాదు ఈరోజు ఈ రంగు చీర కట్టుకుంటే సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి ప్రసన్నం చెందుతుంది. ఆ కృష్ణుని అనుగ్రహం మీకు కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి కృష్ణాష్టమి రోజు ఏ రంగు దుస్తులు ధరించాలి అనే విషయాన్ని ఇప్పుడు మన వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇప్పటివరకు వీడియోకి లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఎల్లో కలర్ పసుపు రంగులో ఉన్నటువంటి గోల్డ్ రంగులో ఉన్నటువంటి చీరలు కట్టుకుంటే చాలా మంచిది. ఎప్పుడైనా సరే అంచులేని చీరలు కట్టుకోకూడదు. పసుపు గోల్డ్ కలర్లో ఉండే చీరలను కట్టుకోండి. ఈ కలర్లో లేని వారు ఈరోజు రెడ్ కలర్లో ఉండే దుస్తులను ధరించినా చాలా మంచి జరుగుతుంది. ఒకవేళ మీ దగ్గర ఏ రంగు చీరలు ఉంటే ఆ చీరలోనే కట్టుకోవచ్చు. లేదంటే కొత్తవి కొని తెచ్చుకొని అయినా సరే కట్టుకోవచ్చు. ఎల్లో కలర్ కానీ గోల్డ్ కలర్లో కానీ లేదా రెడ్ కలర్ కానీ ఈ మూడు రంగుల్లో ఏ రంగులో ఉండే చీర అయినా సరే కట్టుకోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ చీరల మీద మళ్ళీ బ్లాక్ కలర్ డిజైన్స్ కానీ బ్లూ కలర్ డిజైన్స్ కానీ ఏవి ఉండకూడదు. ఎందుకంటే ఈరోజు పొరపాటున కూడా బ్లాక్ లేదా బ్లూ కలర్లో ఉండే దుస్తులను ధరించకూడదు.
కలర్ డిజైన్ కూడా ఉండకూడదు. కాదని కృష్ణాష్టమి రోజు బ్లాక్ లేదా బ్లూ కలర్లో ఉండే దుస్తులను ధరిస్తే సంవత్సరం అంతా కూడా కష్టాలను అనుభవిస్తారు. బ్లాక్ మరియు బ్లూ ఈ రెండు రంగులు మంచివి కావు. కనుక కృష్ణాష్టమి రోజు ఈ రెండు రంగుల్లో ఉండే దుస్తులను ధరించవద్దు. ఈ మూడు రంగుల్లో ఉండే దుస్తులను ధరించడం చాలా మంచిది. ఆడవాళ్లే కాదు, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈ దుస్తుల విషయంలో నియమాలు పాటిస్తే శుభాలు కలుగుతాయి. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు కొన్ని తప్పులు పనులు అస్సలు చేయకూడదు. కాదని చేస్తే కష్టాలు వస్తాయని, లక్ష్మీదేవి ఇంటికి దూరం అవుతుందని శాస్త్రం చెబుతుంది. ఈరోజు చిన్నపిల్లల అందరిలోనే శ్రీకృష్ణుడిని చూడాలి. ఈరోజు అల్లరి చేసిన వారిని తిట్టడం, కొట్టడం వంటి పనులు అసలు చేయకూడదు. కోప్పడకూడదు. పేద పిల్లలకు డబ్బులు కానీ, చాక్లెట్లు కానీ, బట్టలు కానీ ఇస్తే చాలా మంచిది. కృష్ణాష్టమి రోజు నెలసరి ఉన్న ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు భార్యాభర్తలు నిషేధం. ఈ కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోవులను కొట్టినా, హింసించిన తరతరాలకు తరగని దరిద్రం చుట్టుకుంటుంది. ఇంటికి అసలు మంచిది కాదు. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యము, మాంసము జోలికి వెళ్ళకూడదు. ఈ కృష్ణాష్టమి రోజు తులసి ఆకులకు ఆడవారు తుంచకూడదు. మగవారితోనే కొయ్యమని చెప్పాలి. ఈ తప్పుడు పనులు కృష్ణాష్టమి రోజు చేస్తే కృష్ణుడి కోపం వస్తుంది, దరిద్రం చుట్టుకుంటుంది. కాదని చేస్తే ఇంటికి అస్సలు మంచిది కాదు. ఇంట్లో వారందరికీ కష్టాలు ఎదురవుతాయి. తరతరాలకు వర వదలని దరిద్రం చుట్టుకుంటుంది అని పండితులు చెబుతున్నారు. ఇక కృష్ణాష్టమి రోజున ఉట్టి కొట్టే సంబరం చిన్నారుల్లోనూ యువతల్లోనూ ఉత్సాహాన్ని రేకెత్తిస్తుంది. ఇంటికి వెళ్ళి మట్టి కుండల్లో పెరుగు, పాలు, చిల్లర డబ్బులు సేకరించి దానిని ఉట్టిలో పెట్టి ఆ తర్వాత పొడవైన తాడుతో కట్టి కిందికి పైకి లాగుతూ ఉంటే ఆ ఉట్టిని పగలగొట్టడానికి వేరొకరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మొత్తానికి ఒకరిగా కానీ సమిష్టిగా కానీ ఉట్టి కొట్టే వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. అలాగే ప్రతి ఇంట్లోని బుడిబుడి అడుగులు వేసే బుడతలు శ్రీకృష్ణ వేషధారణలో కనిపిస్తారు. ఇంతటి గొప్ప మహత్తరమైన శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుడికి పూజలు చేసి త్వరితం శ్రీకృష్ణ ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషాన్ని, విజయాన్ని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. తెలుసుకున్నారు కదండి శ్రీకృష్ణ జన్మాష్టమి గురించి పూర్తి వివరాలను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరు జై శ్రీకృష్ణ అని తప్పకుండా కామెంట్ చేయండి.